ఈ అరటి చెట్లు, చిన్న అరటికాయలు చాలా స్వీట్గా బాగుంటాయన్నమాట. ఎప్పుడు వచ్చినా గెలలు గెలలు ఇలా కోసుకొని వెళ్ళిపోతాము. ఈసారి ఎక్కువ లేవు. అత్తయ్య కొన్ని కోసి ఉంచారు, అవి చూడాలి తీసుకొని వెళ్ళడానికి. ఇవన్నీ మామిడి తోట, దాదాపుగా ఒక 3-4 ఎకరాల్లో ఉంటుంది ఇదంతాను. ఇవన్నీ ఏవి పచ్చడి మామిడికాయలో ఏవి తినే మామిడికాయలో కూడా మాకు తెలియదు అనమాట. వచ్చినప్పుడల్లా ఏవి వీలైతే అవి కోసుకుంటాము. అవి 4 రోజులు మగ్గబెట్టగానే చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చాలా న్యాచురల్గా పండిస్తున్నారు. కాయలన్నీ చెట్టుకి ఇలా బరువైపోయి చెట్టు మొత్తం ఇలా వంగిపోతుంది అనమాట. మొత్తం నేల మీద ఇలా వంగిపోయి నేల మీదే ఉండిపోతున్నాయి కాయలన్నీ కూడాను. ఈ చిన్న చిన్న కాయలైతేనేమో గాలికి అలా రాలి పడుతున్నాయి.